గెలిచినామంటే గెలిచిన వెంటనే మనకు పెన్షన్లు
నాలుగు వేలు.
నాలుగు వేల రూపాయలు ఏప్రిల్ నుంచే పెంచేస్తున్నారు పెన్షన్ తీసుకునే వాళ్ళకి. దాని అర్థం ఏంటంటే జూలైలో ప్రభుత్వం వస్తుంది, మీరు ఓటేసి గెలిపించిన తర్వాత ఈ మూడు నెలల పైన మీకు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు పెరిగిపిల్ల మూడు వేలు ప్లస్ నాలుగు వేలు ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి నెలలో ఏడు వేల రూపాయలు చేతిలో పెడతారు. తర్వాత ప్రతి నెల నాలుగు వేల రూపాయలు. ఇప్పుడుండే ప్రభుత్వం ఎట్లా ఉందనంటే పెన్షన్ తీసుకునే నాటికి మీరు ఇంట్లో కానీ లేరనుకోండి, ఏలు ముద్ర వేసే నాటికి ఆ నెల పెన్షన్ ఆపేస్తారు.
గోవిందా
దాని అర్థం మన డబ్బులు ఆ నెల రావు.
గోవిందా. ఇప్పుడు నా డబ్బులు పోయినాయి.
సో ఇప్పుడు chandrababu గారు ఏం చెప్తున్నారంటే మనకు పని ఉండి బయటికి వెళ్ళొచ్చు, ఏదో పని మీద ఏంటంటే పక్కింటికి వెళ్తాం, పక్క ఊరికి వెళ్తాం, ఏదో చిన్న పనులు ఉంటాయి. సో మీరు తిరిగి వచ్చిన ఒక నెల కాదు, రెండు నెలల తర్వాత వచ్చినా కూడా మూడో నెలలు మొత్తం మొత్తం ఏంటంటే ఉడ్డగా ఎత్తి మీ చేతిలో పెడతారు, సరేనా?
మూడు నెలలతో చెప్పున్నాడు మహానుభావుడు. ఈ మూడు నెలల్లో ఈ అకౌంట్ అంతా మూడు నెలలు నెలలో ఇచ్చేస్తాడు.
ఎందుకంటే పెన్షన్లు మొట్టమొదటి నెలలో వస్తే అమ్మ తల్లి మీరు దాన్ని మందులకో లేకపోతే మాత్రలకో ఏదో ఒకటి ఖర్చు పెట్టుకోవాలి కదా, చిన్న చిన్న ఖర్చులు ఉంటాయి కదా, మీకు జరగాలి కదా. కాబట్టి మొట్టమొదటి తేదీలోనే ఇచ్చేటట్టు గట్టిగా ప్రయత్నం చేస్తారు వాళ్ళు, సరేనా? రెండోది ఏంటంటే అమ్మఒడి. ఇప్పుడుండే ప్రభుత్వం ఏం చెప్పిందంటే స్వయాన భా భారతమ్మ గారు jagan సతీమణి పోయిన ఎలక్షన్స్లో వీడియో కూడా ఉంటుంది చూడండి, వాళ్ళు డైరెక్ట్గా హామీ ఇచ్చుండారు, ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలు అమ్మఒడి కింద చదివిస్తానని చెప్పి చెప్పున్నాడు అప్పుడు jagan అన్న. కానీ తీరా ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి సంవత్సరం అంతమందిని చదివించాడు. రెండో సంవత్సరం ఏం చేయిందంటే ఖర్చులు పెరిగిపోతున్నాయని చెప్పేసి కేవలం ఇంటికి పదిహేను వేల రూపాయలు చేశాడు. బిడ్డకి పదిహేను వేలు కాదు, ఇంటికి పదిహేను వేలు. అంటే ఇప్పుడు తల్లి నిర్ణయం చేసుకోవాలా లేకపోతే ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలా?
ఆ ఇంట్లో ఎంతమంది
పెద్ద బిడ్డను చదివించాలా రెండో బిడ్డను చదివించాలని? రేపు రెండో బిడ్డ తల్లి ఆమె ఊహ తెలిసి రెండో బిడ్డకి ఊహ తెలిసింది అనుకోండి, రేపు అడగదా ఏమమ్మా ఆయన చెప్పినాడు మీకు తెలియదా అని. కాబట్టి chandrababu గారు ఏం చెప్తున్నారంటే బిడ్డల చదువు ఆపద్దు అని అంటున్నారు. ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డల్ని అమ్మఒడి కింద ప్రభుత్వం చదివిస్తుంది రేపు TDP పార్టీ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత, సరేనా? అంతటి తాగడంలో ఆయన మీ బిడ్డలను చదివించండి, తర్వాత పై చదువులు ఉంటాయి కదా వాటికి కూడా ఏంటంటే స్కాలర్షిప్లు ఆయనే ఇస్తాడు. అది కాక రేపు ఉద్యోగ అవకాశాలు ఈ ఐదు సంవత్సరాల్లోనే ఇరవై లక్షల ఉద్యోగ అవకాశాలు నేను కల్పిస్తానంటున్నారు. ఇది కాక ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ మీకు తెలిసే ఉంటుంది బాబు, ప్లస్ వచ్చిన అరవై రోజుల్లోనే మెగా డిఎస్సి అనౌన్స్ చేస్తారు. ఏం చదువుకున్నావు బాబు? ఇంటర్ డిస్కంటిన్యూ చేస్తున్నావా? సో ఇంటర్మీడియట్ ప్లస్ టూ అయిపోయింది కదా, ప్లస్ టూ క్వాలిఫై అయినా కూడా చాలు. వాళ్ళకి ఏంటంటే మెగా డిఎస్సిలో మీకు ఏదైతే అర్హులు ఉంటారో ఆ ఉద్యోగ అవకాశాలు దాంట్లో పడతాయి. ఎలక్ట్రిసిటీ బోర్డులో ఉండొచ్చు, ఆర్టీసీ బస్సులో ఉద్యోగాలు ఉంటాయి మీకు, దీన్ని ఏమంటారు పాఠశాలలో ఉంటాయి, ఎడ్యుకేషన్ సెక్టర్లో ఉంటాయి, హెల్త్ సెక్టర్లో ఉంటాయి, రకరకాల శాఖల్లో ఏంటంటే ఉద్యోగ అవకాశాలు పడతాయి, సరేనా? మీరు జస్ట్ ఏంటంటే వచ్చిన అరవై రోజుల్లో దానికి దరఖాస్తులు పెట్టుకోండి, సరేనా? వచ్చినాయనుకోండి ఉద్యోగాలు చేరిపోతారు, మీకు పిఎఫ్లు పెన్షన్లు అన్నీ వచ్చేస్తాయి. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఇంకొకటి ముఖ్యంగా నువ్వే నువ్వు నువ్వు ఆడతావు బాబు, నువ్వు కబడ్డీ కబడ్డీ ఏమైనా ఆడతావా? ఏమన్నా స్పోర్ట్స్, బాడీ బిల్డింగా? అదే కొంచెం ఫిజిక్ తేడాగా ఉంది.
డబ్బులు పెట్టుకోలేక
పోయి ఇంటికాడే ఉన్నాడు సార్.
లే పర్లేదమ్మా. రేపు క్రీడల పరంగా కూడా పంచాయతీ లెవెల్లో ఏంటంటే స్పోర్ట్స్ ఆటలు ఆటల ప్రకారం ఏంటంటే వీళ్ళు పెడతామంటున్నారు. అది కబడ్డీ కావచ్చు, లేకపోతే స్పోర్ట్స్ కావచ్చు. ఎందుకంటే పక్క ఊరికి వెళ్ళానమ్మా, అక్కడ ఏంటంటే ఒక అబ్బాయి డిస్ట్రిక్ట్ స్థాయి స్థాయిలో ఆడుతున్నాడంట, గోల్డ్ మెడలిస్ట్ అంట అబ్బాయి, కబడ్డీకి సంబంధించిన ఆటలు. ఎందుకంటే మనలో ఏంటంటే మనలోనే రత్నాలు ఉన్నారు. ఆ రత్నాల్ని కొంచెం సానబెట్టామనుకో అమ్మా, వాళ్ళు పోయి రేపు ఏంటంటే మన దేశాన్ని కూడా రేపు ఒలింపిక్స్ కానీ ఏదో పెద్ద పెద్ద ఆటల్లో కూడా మన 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 రాష్ట్రం తరఫు నుంచి, మన ఊరి తరఫు నుంచి వాళ్ళు పోవచ్చు. అదే కదా మన ఊరికి ఖ్యాతి అనేది.
అదే
ఆయన చూసారనుకో ఇంకో పది మంది మొదలవుతారు. కేవలం చదివే కాదు తల్లి ఈ రోజుల్లో కావాల్సింది, మీరు స్పోర్ట్స్లలో కూడా రాణించవచ్చు. ఇప్పుడు క్రికెట్ చూస్తున్నారు కదా, ఒక్కొక్కరు ఏ లెవెల్లో ఉండరా. కాబట్టి ప్రతి రంగాల్లో కూడా ఇప్పుడు రాణించవచ్చు. కేవలం చదువు ఒక్కటే కాదు. చదువు అబ్బిందనుకోమ్మా కంటిన్యూ చేయండి, కానీ కేవలం ఏంటంటే ఓన్లీ ఆటల కోసం చదువు ఆబ్బాకండి. చదువు కూడా ముఖ్యం, రెండు ఉండాలి, సరేనమ్మా.
సరే.
ఇవి కాక ఇంకొకటి మద్యపాన నిషేధం. కొంచెం ఈ పదమూడు రోజులు జాగ్రత్తగా ఉండండి, సరేనా. ఆయన అట్టే ఆపేటట్టు కనపడడంలా, మన పెద్ద బిడ్డ ఆపడంలా.
ఎవరు లేరు ఇక్కడ, ఎవరికి లేరు సార్, ఎవరు లేరులే.
ఈ ఐదు సంవత్సరాల్లో కూడా ఆయన ఇప్పుడు కొత్త మేనిఫెస్టో ఇచ్చింది, దాన్ని ఆపుతానను, దాన్ని ఏదో ఒకటి చేస్తానని చెప్పడంలే. ఎందుకనంటే దాన్ని వ్యాపారం కింద మారిపోయింది ఇప్పుడు. అది మనిషి యాభై రూపాయలు తాగే మనిషి ఏంటంటే ఇప్పుడు మూడు వందల రూపాయలు తాగుతున్నాడంట. ఎందుకంటే నాణ్యత పడిపోయేసరికి వాళ్ళకి ఎక్కడంలే. అర క్వార్టర్ తాగేది ఇప్పుడు కాస్త ఏంటంటే మూడు సీసాలు లాయించేస్తున్నారు. ఆ దెబ్బకి ఏమవుతా ఉందంటే యాభై సంవత్సరాలు వస్తే తల్లి నరాలు బలహీనత రావడము, పక్షవాతము, కిడ్నీలు చెడిపోవడము, ఇంకోటి ఏంటంటే లివర్ లివర్ పనిచేయకపోవడము, ముఖ్యంగా ఏంటంటే మోకాళ్ళు ఎముకలు ఏంటంటే క్షీణిస్తూ ఉన్నాయి వాళ్ళకి. కాయ కాయ కష్టం కాయ కష్టం చేసు ఒక నిమిషం ఒక నిమిషం కాయ కష్టం చేసుకునేవాళ్ళు కదమ్మా. సో వాళ్ళు యాభై సంవత్సరాలకే కూర్చొని లేవలేని పరిస్థితిలో ఉంటే ఆ భారం ఎవరి నెత్తి మీద పడుతుంది?
చాలు సార్, అప్పుడు మాట్లాడు.
ఇళ్లల్లో మహిళల మీద పడుతుంది, ఆ తల్లి మీద పడుతుంది. ఇప్పుడు ఆ తల్లి ఆ ఇల్లు నడపాలంటే ఏట ఏట సరిపోద్ది ఉండే ఖర్చులకి?
అదే కదా సార్.
ఫ్యాన్ వేయాలంటే కరెంటు ఖర్చులు జాస్తి అయిపోయాయి, గ్యాస్ కొనాలంటే గ్యాస్ ఖర్చులు ఎక్కువ అయిపోయాయి, ఉప్పు చింతపండు కొనాలంటే ఆ ఖర్చులు పెరిగిపోయాయి. సరే బస్సు ఎక్కి ఆడదాకా పోదామంటే బస్సు ఖర్చులు ఇప్పుడు ఆరు సార్లు పెంచినామని చెప్తున్నారు. ఇంటి మీద పన్నులు, ఇసుక చూస్తే మన ఊర్లో ఇసుక లోడేసి పక్క ఊర్లకు అమ్మేస్తున్నారు, సరేనా. ఇసుక కూడా వ్యాపారం మార్చేస్తున్నారు తల్లి. పక్క రాష్ట్రాలకి ఏంటంటే టన్ను ఇక్కడ నుంచి పక్క రాష్ట్రంలో అమ్మితే టన్నుకి లక్ష రూపాయలంట. ఇప్పుడు మన ఇల్లు కట్టుకోవాలంటే ఇసుక కావాలా, రోడ్డు వేయాలంటే కాంక్రీట్ రోడ్ వేయాలంటే సీసీ రోడ్ వేయాలంటే ఇసుక కావాలా. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో ఏంటంటే కేవలం ఒక పది మంది ఐదు మందికి మాత్రమే జోబులు నిండుతూ ఉన్నాయి. పేరుకు మాత్రమే ఏంటంటే ఇదిగో నా సోదరులు, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీలు చెప్తున్నాడే కానీ పైన ఆయన చెప్పేదానికి కింద నేల మీద జరిగే వాస్తవానికి రెండింటికి ఏంటంటే నక్కకి నాగలోకి అనుకున్నంత తేడా కనిపిస్తూ ఉంది.
సామాన్యులు వీళ్ళు కూడా కట్టుకోలేకపోతుంది.
ఏడ కడతారు తల్లి? నీకు మట్టి ఇసుక దొరికితే కదా.
అదే కదా, సగం కట్టుకొని ఆపేసుకున్నాం.
ఇప్పుడు ఇసుక పక్క రాష్ట్రంలో ఎప్పుడైతే లక్ష రూపాయలకు పోతా ఉందమ్మా ఒక ఒక ట్రక్కు, ఇప్పుడు కాంట్రాక్టర్ని పిలిస్తే నీకు ఆయన ఏం చెప్తాడా? జగన్ అన్న ఏమో చెప్తున్నాడు, ఇదిగో అయ్యా మీరు లక్ష ఎనభై వేల రూపాయలు తీసుకోండి, నీకు నేల ఇచ్చినాను, మీరు ఇల్లు కట్టుకోండి అంటున్నాడు. లక్ష ఎనభై వేల రూపాయల్లో ఇదివరకు chandrababu గారి హయాంలో ఇసుక ఫ్రీ. ఇప్పుడు అదే ఇసుక ఇప్పుడు మీరు కొనాలంటే మినిమం ముప్పై వేలు ఇరవై వేలు అయిపోద్ది. సరే మన ఇంటి పక్క నుండి ఇసుక లోడుకొని వద్దామనంటే అది లోడితే దాన్ని కూడా ఇప్పుడు కాళ్ళు ఎరగొడుతున్నారు, దానికి కూడా మట్టి కొట్టాలంట. సో ఇవన్నీ రకరకాల సమస్యలు ఉన్నాయమ్మా ఈ ఐదు సంవత్సరాల్లో. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, చెప్పుకుంటే ఏంటంటే ఈ రాత్రి కూడా సరిపోదు. మనం చేయాల్సిందల్లా ఒకటే, ఈసారి మార్పును కోరుకోండి తల్లి. ఇప్పుడు మన అన్న ఏం చెప్తున్నాడంటే మూడు
ఇల్లులు కూడా ఇగిపోయారు సార్. ఒక్కొక్క ఇంట్లో ముగ్గురేసి నలుగురేసి కొడుకులు ఉండి
అయిపోయినాయా?
ఈయన చదివిస్తాడు,
ఆ పే ఒక ఇంట్లోనే ఉండి అందరం కూడా మాకేమీ
అయిపోయినాయా?
ఇక్కడ అక్క
రాకపాయా.
ఇల్లు ఇల్లు ఇస్తారు తల్లి, ఇల్లు ఇస్తారు.
అక్క అక్క చిన్న విషయం, అది మన ఇళ్ల స్థలాలది, మన ప్రమేయం ఏమీ లేదు. మీకు అది మీకు తెలిసింది.
సరేలే, అదే రేపు వచ్చినప్పుడైనా ఇస్తారు.
ఎమ్మెల్యే అయినా ఖచ్చితంగా అదిగో మూడు సెంట్లు ఇస్తా, పద్దెనిమిది అంకణాలు అది ఇస్తారంట మన విలేజ్లో. ఖచ్చితంగా చేస్తాం దాని వరకు అయితే.
మీకేం జరగాలి అయ్యా పనులు.
ఎందుకంటే ఎందుకంటే మన వాళ్ళకి చేయకుండా బయట వాళ్ళకి చేసేది ఏం లేదు.
ఇదివరకు జరిగేది కాక ఏం కాదు.
అదేలే నాయన, అదే కదా.
మొత్తం.
అవన్నీ కూడా ఆయనే అందరు చేసుకొని
కాబట్టి నేను ఎందుకు చెప్తున్నాను ఆలోచించుకోండి అమ్మా. నేనేంటంటే ఆయన మీద అక్కసు లేదు, నాకేం కోపం లేదు.
ఏం కాదు, ఏం కాదు
ఆయన చేయగలిగింది ఆయన చేశారు. కాకపోతే మనకేంటంటే ఈసారి ఒక అనుభవజ్ఞుడైన ఒక ఒక మెయిన్ ఒక మనిషి ఆ కుర్చీలో కూర్చోవాలి. ఇప్పుడు మీ ఊర్లో ఒక పెద్ద మనిషి ఉన్నాడు ఇక్కడ. తప్పులు జరుగుతాయి. తప్పులు జరిగినప్పుడు ఏంటంటే మళ్ళీ ఆ బండిని ఒక ఘాటు మీద తీసుకురావాలంటే అనుభవం ముఖ్యం, అవునా కాదా?
అనుభవం.
ఒక ఊరికి ఒక ఇంటికే ఇంత అనుభవజ్ఞుడు మనిషి కూర్చొని ఉంటే ఒక రాష్ట్రం నడపాలంటే ఎంత అనుభవం ఉండాల, అవునా కాదు? చిన్నపిల్లల ఆటమ్మా అది కాదు కదా. కాబట్టి ఈసారి మీరు ధైర్యం చేసి చర్చించుకోండి, మంచి నిర్ణయం తీసుకోండి. మనకు ప్రశాంత్ అమ్మ గారు మనకి ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉంది, Vemireddyprabhakarreddy గారు ఏంటంటే ఎంపీ ఎంపీగా పోటీ చేస్తున్నారు. ఇద్దరికి అఖండ మెజారిటీతో మనిషికి రెండు ఓట్లు వేసి గెలిపించండి అమ్మా.
వేస్తాం సార్.
ఊరు వాడ అంతే అంతా బాగు చేసుకుందాం. ఎందుకంటే నేను ఊరికే చెప్పడంలా, వాళ్ళు ఎట్లాంటి వాళ్ళు నాకు బాగా తెలుసు. మా పెద్ద ఆయనకి ఏంటంటే Vemireddyprabhakarreddy గారికి మాట తక్కువే కానీ పనితనం ఎక్కువ. మీరు చూస్తూ ఉండుంటారు యూట్యూబ్లలో ఏంటంటే ఏందబ్బా ఈయనేం మాట్లాడడం లేదు అనుకోవచ్చు. ఆయన ఆలోచన మనిషి, plus at the same time ఏంటంటే పని చేసి చూపించే మనిషి. విడవలూరులో అమ్మ పెద్దపాలెమా, ఇసుకపాలెం మీద పెద్దపాలెం ఉంది కదా, కొత్తగా పంచాయతీ అయింది.
పెద్దపాలెం, పనుపడి పెద్దపాలెం.
ఆ ఊర్లో ఏంటంటే మంచినీళ్ళు తాగే సమస్య ఉందని తెలుసుకున్న వెంటనే గత మూడు నెలల లోపలే చేసి ఇచ్చేసినాడు. అదే ఊర్లో పక్కనే సచివాలయం ఏంటంటే మూడు సంవత్సరాల క్రితం ఏంటంటే పునాదులు లేపున్నారు, ఇంతవరకు పూర్తి కాల.
నీళ్లు కూడా రావు సార్, సన్నగా జార మాకు అక్కడి
మీకు
మనం కట్టిన
నుంచి వచ్చే లేకే కూడా నీళ్లు కూడా లే, అసలు అల్లాడిపోతున్నాం సార్.
నీళ్లు కావాలన్నా కూడా తల్లి వాటర్ ప్లాంట్ కూడా పెట్టిస్తాం, దానిలో ఏం ఇబ్బంది ఏం లే.
మరి ఇప్పుడు ఎండాకాలమా.
మనం కట్టిన ఇల్లు కూడా ఆయన రంగులు వేసుకున్నా.
Right right. So ఇది ఇది అమ్మా, ఎందుకంటే మా ఈయనేమో మా పెద్ద ఆయనకి ఏమైందంటే చెప్పింది చేసేస్తాడు కానీ దాని గురించి దండోరు వేసుకోవడం ఆయనకు అలవాట్లేదు.
సరేలే సార్.
లేదు లేదు
ఆయనకి అది కూడా అలవాటు లేదు. కాబట్టి మనం మనం జస్ట్ భరోసా పెట్టుకోవాల్సింది ఏంటంటే, నేను చెప్తున్నాను కదా, నేను చెప్పే మాటల మీద భరోసా పెట్టుకోండి.
సార్.
రేపు పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేనుగా చెప్పే తల్లి, ఆయన గురించి మీరు నెల్లూరు మొత్తం ఎంక్వైరీ చేసుకోండి, మిగతా ఊర్లలో కూడా ఎంక్వైరీ చేసుకోండి. VPR అని అంటే చెప్తే చేసే మనిషి ఆయన, నికాసైన మనిషి. నికాసైన మనిషి ఎట్లుంటాడంటే కరెక్ట్గా నుంచుకుంటారు, కరెక్ట్గా చెప్పింది చేస్తారు.
అంటే పాకి వందలయ్యా మహానుభావుడు.
సరే తాత, మనకు అదృష్టం బాగుంది కాబట్టి తల్లి వాళ్ళు ఈసారి మన ఊరికి మన నుంచుకుండే నేల మీదే పోటీ చేస్తున్నారు. అది మన అదృష్టంగా భావించి ఈసారి వాళ్ళకి గట్టిగా మీరు దీవించి వాళ్ళని గెలిపించండి. ఎందుకంటే మా తల్లి వాళ్ళు పాలిచ్చే ఆవు లాంటి వాళ్ళమ్మ వాళ్ళు, వాళ్ళని కానీ మీరు కానీ దీవించి
సరే సార్, మాకు ఆ దారి ఆ నీళ్లు ఇస్తే ఇంకా మాకు ఇంకేమి లేవు. ఒక్క ఓటు కూడా బయటికి పోకుండా చేసే బాధ్యత.
మా ఎప్పుడు బావు సార్ మాన్యం మాన్యం ఆయన ఆయన రఫీ గారికి తెలుసు కదా మా మందల చెప్తే
చేయండి, చేయండి, మీరు చేయండి. నేను చెప్తున్నాను కదా, నేను చెప్తున్నాను కదా తల్లి.
అంతా ఆయన
చెప్పినట్టు
ఎందుకంటే ఆయన ఆయన అదిగో ఆ అబ్బాయి కూడా ఇప్పుడు అబ్బాయి కూడా ఏంటంటే అంతా ఎంత కష్టపడిన వాళ్ళ
నాకు ఆరు నెలలు అయితే మా ఆయన చనిపోయి పెన్షన్ కూడా రాలేదు సార్.
తిట్టు కాదు పాపం, నిజమే
విపరీతంగా కష్టపడున్నాడు.
చేస్తాడు అబ్బాయి, చేస్తాడు.
తెలియజేస్తారు, చెప్పుకోదేశారు చెప్పుకోదేశారు.
సరేనా?
ఫోన్ కొడితే చాలు నేను
ఇదే వీళ్ళని ఎట్లయితే దీవించుండారో వాళ్ళని కూడా అదే పద్ధతిలో జీవించండి. వీళ్ళ శక్తికి ఆయన వాళ్ళ శక్తికి ఆయన కలిసింది అనుకో అమ్మా,
ఓట్లు వేసుకున్న దాకనా ఓట్లు అయిపోతాయి.
ఇంక మన ఊరు రూపురేఖలు మారిపోతాయి. అది ఒక్కటి ఆలోచించుకోండి అమ్మా.
ఆ?
ఎప్-
అవన్నీ లేదులేయ్యా. ఓట్లు అయిపోయిన దాకనా
ఓట్లు
ఏమో అడుగు, మాట అడగని ఏం
ఓట్లు
ఏ-
తప్పేంది, తాతలు పడ్డవాళ్ళు కాబట్టి అడుగు.
అడుగు తల్లి, ఏంటంటే నాకేం ఇబ్బంది ఏమలే.
ఏమే నిన్ను అడగొద్దల్లా
ఓట్లు ఇప్పుడు మేము ఎన్నో సూచున్నాం, ఇప్పుడే కాదు ఎన్నో సూచున్నాం.
దారి అయ్యి మాకు చేసిన వాళ్ళు లేరని సార్.
ఓట్లు వేపించుకుంటారు కానీ మీరు ఏడుండారా అని మీ ముఖాలు చూసేవాళ్ళు లేరు కదా.
ఇక మా వంక చూడరు.
ఏడుండారని మీ ముఖాలు చూసి ఆ?
ఈయన మీద మీకు నమ్మకం ఉందా? ఈయన మీద మీకు నమ్మకం ఉందా?
ఆయన ఉన్నాడు, ఆయన ఏం చేస్తున్నాడు ఆయన?
మీ మీ ఊర్లో పుట్టి పెరిగిన చెట్టు ఇది.
ఆ.
ఈ చెట్టు మీద మీకు నమ్మకం ఉందా? జస్ట్ ఒక మాట, నేను బయట ఉండి కావచ్చు తల్లి, నేను బయట మనిషిని కావచ్చు, నేను ఎందుకు వచ్చినాను ఈ ఊరికి?
అదే ఏం చేస్తారు? ఆ.
ఆయన్ని చూసి ఇక్కడికి వచ్చిండ
ఆ.
అవా నేను చెప్పేది పంచాయతీ మీరేం చేశారు చేయలేదని ఏమంటారా?
అంతేనే కదా, ఈయనతో కలిసి వచ్చిండా నేను.
పంచాయతీ నిధులు మొత్తం జగన్ ఒక్క రూపాయి లేకుండా అది తప్పుదోవ పట్టించారు.
నిధులు తప్పుదోవ పట్టించేశారవా?
మేమేమి చేయలేని పరిస్థితి.
కాదు సార్, కర్రలు అవుతాయి తాగేసి పారే
పంచాయతీ గెలిచామన్నా కానీ ఏం చేయలేని పరిస్థితి.
చాలా పక్కన పెడతా, ఎందుకు మీ చేతులు ఎందుకు కదా.
మేమేంటంటే అలా చేస్తున్నాం. ఎందుకంటే ఎమ్మెల్యే మనకు సహకరించట్లా. మీరు నమ్ముతారు నమ్మరు, ఇరవై లక్షలు గడప గడపకి ఎమ్మెల్యే గారు ఇస్తే ఆ ఇరవై లక్షల్లో ముందు అరుంధతి వాడికి లోపల వరకైనా రోడ్డు వేయండిరా బాబు అని చెప్పి మేము సంతకం కూడా పెట్టలా. వాళ్ళు ఏం చేశారంటే సర్పంచ్ సంతకం లేకుండా ఎంపీడో అని నామినే పెట్టి చైర్మన్గా చేసి ఎంపీడో మీద చేశారు. మేము వద్దురా బాబు, ముందు ఇక్కడ ఇక్కడికి మన హర్జన వాళ్ళు బడేనికి పాపం బాగా ఇబ్బంది పడతారు గుమ్మడి ఆతాతుల్లా ఆ ఏరియాలో. ఈ రెండు వేసి మిగతా ఎక్కడైనా వేసుకోండి అని మీరు సంతకం కూడా పెట్టుకున్నామంటే మీ సంతకంతో మాకు పని లేదు అని చెప్పి ఎంపీడో అని సర్పంచ్ని కూడా పక్కన పెట్టి ఎంపీడో మీద సైన్ చేయించుకొని వాళ్ళు పనిచేశారు. ఏంది గాంధీనగర్ సంఘంలో కొంచెం రోడ్డు, మా బీసీ కాలనీలో కాలువలు. మేమైతే కాలువలు మాకు ఇప్పుడు అంత ఎమర్జెన్సీ ఏం కాదు, మీకే ఇవ్వమని చెప్పి మేము కూడా ఆపింది. సరేనా?
ఆహా చెప్తున్నా, ఎందుకంటే మా టైం ఏంటంటే మేము గెలిచినప్పుడు ఎమ్మెల్యే కూడా మా మన మనిషి ఉంటే ఉండేది. ఇప్పుడు పోయినసారి సర్పంచ్ ఆయన ఉండేడు, ఎమ్మెల్యే మన ఉండేడు. కానీ ఆ కాలువలు తవ్విచ్చాను, రోడ్లు బ్రిడ్జీలు కట్టించాను, అవన్నీ చేయగలను. ఎందుకంటే ఎమ్మెల్యేగా అప్పుడు ఇరిగేషన్లు అన్నీ చేయించింది నేనే. మీకు గ్రావులు కూడా ఇచ్చే గుర్తుందా? ఆ డొంక అంతా నేనే రెండు సార్లు వేయించాను, కాలువ తవ్విచ్చున్నా. అక్క అక్క తెలుసక్క, నాకు తెలుసక్క, నాకు
వాన వస్తే అసలు అసలు బళ్ళు బాలేరు, మనుషులు బాలేరు.
మీరు నమ్ముతారు నమ్మరు, ఇప్పుడు కూడా చెప్తున్నా, మీకు ఇన్నిసార్లు గ్రావెలు తోల్చిల్లా ఒక్క రూపాయి కూడా నేను గవర్నమెంట్ కాదు, నా సొంత డబ్బులతో చేయించున్నా. కావాలంటే అడగండి. ఎందుకంటే చెప్పకూడదు, పరిస్థితులు అట్టున్నాయి గవర్నమెంట్లో, నిధులు రాక
అదేలేయ్యా, వాళ్ళు సంతకాలు పెట్టలేదని నేను నిన్ను చైనా వాళ్ళు సంతకం పెట్టే కదా నువ్వైనా చేస్తావా?
మీరు చెప్పిన దాంట్లో వాస్తవం ఉందమ్మా. మీరు అడగడం అడగడంలో వాస్తవం ఉంది.
నిన్ను నుంచి ఏమవుతుంది?
ఈసారి
మమ్మల్ని తాకించుకునే వాళ్ళు ఒక్కరు కూడా లేరు.
అక్క లైట్లు అయితే ఇగో రేపో ఎల్లుండో వైర్ లాగి లైట్లు అయితే వేయించేస్తా, అదైతే ఖచ్చితంగా నేను చెప్తా.
అది ఒక్కరు కూడా లేరు.
మాకు అంత పొడుగు
పడి పడి పోనాం సార్, పడి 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 పడి
అర్థమైంది, అర్థమవుతోంది, అర్థమవుతోంది,
ఇగో ఇన్ని ఇన్ని రోజులు చూశారు సరే,
లాస్ట్కి ఇక్కడికి వచ్చేసాం. ఇక మీ దయ వల్ల ఎడ జరగద్దు అనేది
ఇలా
ఇన్ని రోజులు చూశారు
మీ మీద పెట్టుకుంటున్నాం.
అర్థమవుతా ఉంది తాత, అర్థం అర్థం అర్థమవుతుంది,
ఖచ్చితంగా
అట్టా
అర్థమవుతుంది,
ఈసారి పాపం. ఎందుకంటే ఇగో మరి చెప్పేది చూసే అదరతక్క, నేను వచ్చేటప్పుడు సార్ కూడా అదే చెప్తానే వచ్చా కారులో, చూడండి సార్ పాపం ఇది లైట్ లేవు ఖచ్చితంగా.
ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు చూడండి, ఇప్పుడు వస్తువులన్నీ రా. మేము ఆడ బస్సు దిగితే చీకట్లో రావాలా.
ఇదిగో ఇదిగో రేపు
ఆడోళ్ళు ఎట్టా వస్తారు? ఆ దారిలో రాలేము కదా.
తెలుసు తెలుసు,
అక్కడ నుంచి అర్జున్ వాళ్ళు ఎవరినన్నా తీసుకొని అప్పుడు వస్తాం.
అభయా అభయ అక్కడ ఉండండి, ఒక్క జటకా ఉండండి మీరు, మీరు ఒక్క జటకా ఉండండి.
ఎవరన్నా పోతే ఆడోళ్ళు భయానికి.
అభయా ఇప్పుడు
కరెక్టే కరెక్ట్.
అక్కడైతే చిన్న గొంతులు కూడా వేస్తున్నారు సార్ అర్జున్ వాళ్ళు.
మామూలుగా ఏ ఏమంటే అది కొలత వేసి నాలుగు వందల చిల్లరే కొలత వేసి ఇరవై ఐదు లక్షలు డేట్ వేసి ఇచ్చాడే.
ఇక్కడ మరి ఎవరు పట్టించుకునేది? అసలు దావే లేకపోతే
అది ఏదో మా వాడు మా వాడు ఫోన్ చేసినట్టుగా ఆయన సెక్రటరీ ఏమంటే ముద్ర వేసుకొని ఇన్ని చేసేది, ఆ డబ్బులు ఎటు పోయినాయి?
అక్క అక్క అన్న తాత నేను చెప్పేది నువ్వు అది తాత నేను చెప్ అదే నేను చెప్పేది నేను చెప్పేది అది సేనన్న గ్రీవెన్స్లో పెట్టాడు మాకు రోడ్డు లేదు అని. దానికి వాళ్ళు ఏంటంటే అధికారులు వచ్చి కొలతలు వేసి అన్ని ఎస్టిమేషన్ కలెక్టర్కి పంపించాడు. కలెక్టర్ కాడి నుంచి ఎమ్మెల్యే కాడి నుంచి పాస్ అవ్వాలి. ఎమ్మెల్యే నా నేను వద్దు అంటే ఎమ్మెల్యే ఏం చేస్తాడు? ఏం చేస్తాడు?
అవును అవును, ఈయన చేత సెక్రటరీ ఎందుకు సంతకం ఎందుకు పెట్టుకుంది?
సెక్రటరీ అధికారులు ఎవరు? ఎమ్మెల్యే ఏ చెప్తే అదే కదా తాత, అంతే.
అంతేనంట.
వాళ్ళు ముందు ముందుకు వచ్చి
అధికారులు ఇప్పుడు ఎమ్మెల్యే ఇది కాదు అంటే గ్రీవెన్స్లో వీళ్ళ అబ్బాయే సేనన్నని పాపం పెట్టాడు.
అది దౌడు తోలింది ఒక ఊపు, మళ్ళీ చప్పన అణిగిపోయింది అది. మా ఓడు పైకే కొట్టాడు, కొట్టి అక్కడి నుంచి లైన్ అయ్యి వచ్చేసింది అది.
ఆ రోజు మీకు ఎందుకు అన్నారు ఆ సేనన్నోళ్ళు కూడా?
హలో
ఏరి ఆ
అది ఎట్ట
హలో
సేనన్నోళ్ళ
చేసిందో మళ్ళీ సెక్రటరీ సంతకం పెట్టుకున్నాడు,
నాన్న
అడ్రస్ లేరు.
మళ్ళీ ఏరే దగ్గర సంతకం పెట్టించుకున్నారు మా ఓడి చేత.
ఒక పది నిమిషాలు ఆగు.
నువ్వు పెట్టందే లాభం లేదు, లేకుంటే డబ్బు వెనక్కి వెళ్ళిపోద్దని.
అక్క ఖచ్చితంగా పాపం వాళ్ళ అది చేసేవాళ్ళు ఏం కాదు.
ఇది లాస్ట్కి ఎట్టబోయింది అర్థం కాల.
ఎందుకంటే ప్రసన్న కుమార్ రెడ్డి సంగతి అందరికీ తెలిసింది, మనం అంతా చూసేస్తున్నాము.
అది తెలుసులే, ఎట్టటి తెలుసులే,
ఈ
మనం ఆవేశంలో నాలుగు మాటలు చెప్పుకుంటాము.
మేము అడిగాము మా బాధలు చెప్పుకుంటున్నాంలే సార్ మేము.
మనం ఒక్కటే, మీరు ఒక్కటే ఆలోచించుకోండి అమ్మా.
మేము అనుభవిస్తున్నాం కాబట్టి అంటారులే అయ్యా, అంటారు.
నేను ఇంకా మీరు అంటారు, ఒకటే ఆలోచించుకోవాల్సిందల్లా, ఒకటే ఆలోచించుకోవాల్సింది.
జీవితకాలం ఇదే బతికైపోయింది కదా.
ఇప్పుడు మనకు నించుకొని ఉండే వాళ్ళిద్దరు రాజకీయ నాయకులు కాదు.
ఎండాకాలం బొమ్మంటే పాతున్నారు, వచ్చి పిల్లకాయలు
ఒక ఒక్క నిమిషం అమ్మా, లాస్ట్ ఒకే ఒక్క మాట మాట్లాడుతాను, ఎందుకనంటే మీ బాధ నేను విన్నాను. ఇంకో గంట కాదు రెండు గంటలు కూర్చోమన్నా కూడా నేను వింటాను. కానీ మీరు మీరు చెప్పబోయేది అదే నాకు తెలుసు. దాని పరిష్కారానికి ఒక చిన్న మాట, ఒకటే మాట చెప్తాను వినండి. వీళ్ళు రాజకీయ నాయకులు కాదు. ఆయనకి డెబ్బై సంవత్సరాలు, సరేనా? ఈ డెబ్బై సంవత్సరాలు ఏంటంటే గుళ్ళు గోపురాలకి చాలా వాటికి ఏంటంటే విరాళాలు ఇచ్చున్నాడు, మసీదులకి, చర్చిలకి, అన్నిటికీ, సరేనా? ఆయన ఇంకా శేష జీవితం కావాలనుకుంటే రామకృష్ణ అనుకుంటా గడిపేసేయచ్చు. కానీ ఆయన ఏం చెప్తున్నాడంటే నాకు రాజకీయాల్లోకి డబ్బులు సంపాదించుకోవాల్సిన అవసరం నాకు లేదు అని అంటున్నాడు, సరేనా? అర్థమైన తల్లి? అవతల పక్క డబ్బులుండే మహారాజులు చాలామంది ఉన్నారు అవతల పార్టీలో. ఇప్పుడు నుంచుకొని ఉండే వాళ్ళకి డబ్బులు లేవా? వాళ్ళలో ఎంతమంది జోబులో చేయబెట్టి సొంత రూపాయి ఒక రూపాయి తీసి ఖర్చు పెట్టే మంచి మనసు ఉండేవాళ్ళు ఎంతమంది ఉన్నారు? లేరు. కాబట్టి మీరు ఆలోచించుకోవాల్సి, మీకు భరోసా ఇచ్చేదల్లా ఒకటే. ఆయన ఈ వాటర్ ప్లాంట్లు ఒకటి కాదు రెండు కాదు నూట యాభై చీలుకు వాటర్ ప్లాంట్లు పెట్టినాడు నెల్లూరు జిల్లా మొత్తం మీద. సొంత డబ్బులు పెట్టుకుని నడుపుతున్నాడు గత ఏడు సంవత్సరాలుగా. ఈనాటికి కూడా ఏ వాటర్ ప్లాంట్ కూడా ఆగిపోవడము, ఫిల్టర్స్ మార్చకపోవడం వల్ల రంగురంగుగా మట్టి నీళ్ళు రావడము ఈనాటికి లేదు. అదే ఆయన దగ్గర తీసుకున్న, ప్రభుత్వం తీసుకున్న వాటర్ ప్లాంట్స్ ఏంటంటే ఐదు రూపాయలు ఛార్జ్ చేస్తూ వాటికి మెయింటెనెన్స్ కూడా సరిగ్గా జరగడం వల్ల. ఈయన పని చేసే తత్వం అటు ఉంటుంది. ఒక్కసారి ఇచ్చినాడంటే ఒక సిస్టమ్ పెడతాడు, దాంట్లో ఆ సిస్టమేటిక్గా అన్నీ నడుస్తాయి. ఆయన ఎక్కడున్నా కూడా దాని గురించి మారుతారు. అదొక్కటే మీకు భరోసా అమ్మా. ఆయన ఏమంటున్నాడంటే నన్ను గెలిపించండి, ఎన్ని నేను ఎందుకు మీకు చేయను, తర్వాత మీరే వచ్చి మాట్లాడదు తర్వాత, సరేనా? ఇంతకంటే ఇంకా ఇది కూడా మీకు ఇంక భరోసా కలగకపోతే ఎట్లా? ఇంక ఈయన రాకపోతే ఈ విషయం ఎట్లుంటుందో నాకు తెలియదు, కానీ వచ్చినాడు కాబట్టి మనం దీవించేందంటే స్వాగతం పలకండి, అన్నీ జరుగుతాయి.
కూడా అక్క ఇరవై లక్షలు మనకి ఎస్సీ సప్లాన్ కింద ఎంపీ గ్రాంట్ ఇచ్చాడు.
ఏమో చేస్తారు మా ఊర్లో, ఈ ఊరు మాకు చేయరు. అది
అమ్మా నేను వచ్చినాను కదమ్మా ఊరు, ఇప్పుడు ఎంతసేపు నుంచుకోనని చెప్పండి.
నాయకులు కూడా చెప్తారు.
కాదు తల్లి, ఒకటే ఒక ఒక్కటే పని తల్లి, ఎప్పుడే
సమాధానం కూడా చెప్పడు, ఒక్కరు కూడా చెప్పరు అసలు.
నేను నుంచుకున్నాను లేదా? ఎంతసేపు నుంచుకున్నాను లేదా?
వాళ్ళు వస్తే ఏం చెప్పారు మాక?
అమ్మా నేను తెలుసు కదా నీకు, ఒక్క నిమిషం ఆగమ్మా, నేను తెలుసు కదా నీకు.
ఇప్పుడు పో.
ఇదిగో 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 నాతో మాట్లాడు.
చేతి చేతు
ఒక్క నిమిషం.
మాట్లాడమ్మా.
ఆరు నెలలు అయింది సార్ మా ఆయన చచ్చిపోయి.
అయ్యా నేను మాట్లాడినా ఇంకొకరితో మాట్లాడినా ఇదే.
చచ్చిపోయినప్పుడు కూడా వచ్చి చూడలే. అదిగో అబ్బాయి అయితే వచ్చాడు,
ఈ రోజు దాకా ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఆగన్నా.
చేతి చేతి
చేయి చూపించు.
మా మకాలు చూసిన వాళ్ళు ఒక్కరు లేరు.
కాదన్నా, కాదమ్మా, ఏం లేదు. ఇప్పుడు ఈ రోజు దాకా నేను ఎప్పుడు ఇక్కడికి రాలా సరేనా? ఒక్కసారి మార్పు ఇవ్వండి.
అమ్మా తల్లి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అమ్మా.
చెప్తారులే అమ్మా.
సర్లే
అమ్మా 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 అమ్మా
సర్లే సర్లే అడగడంలో తప్పు లేదు, ఎందుకంటే
అంటారు మా ఊరు నాయకుళ్ళు. ఒక్కరు కూడా మా మకం గెలిచిదానక
అసలు మా వాళ్ళకేంది నాలుగు ఇళ్ళకి వేసేదాని అంటారు వాళ్ళు.
అంటున్నారు.
అదంటే మాకెంత బాధ
అన్నారు.
రోడ్లు
నాలుగేళ్ళ వరకు
మేము మనుషులు కాదా?
మొన్న పంచాయతీ
అన్నారు.
ఏ నీళ్ళ కుళాయి నీళ్ళు వస్తుంది మీకు రావట్లా? ఎందుకనక్క?
సొంత డబ్బులు పెట్టి
హ్యాండ్ బోర్ కదమ్మా,
నడుకోవాలా?
ఈ ఊరు చేసేవాళ్ళు ఊరు నాయకులు
ఎన్ని చేసినా మీరే చెయ్యాలయ్యా, ఇక్కడ వాళ్ళు జరిగేది జరగదు. కానీ ఆ అబ్బాయి లైన్లో ఉన్నాడు కాబట్టి ఆ అబ్బాయి ద్వారా మాకు కొన్ని పనులు జరుగుతాయి.
చేనియా చేని భార్య ఏం చెప్పారు అక్కడ కూర్చోనా, అమ్మా కిష్టమ్మా చేసమ్మా ఆయమ్మ ఈ అమ్మ మేము చేసేస్తామమ్మా అని అన్నాడు.
కిష్టారెడ్డి
మా మకాలే చూడటం అసలు. అంతే నాయన ఇప్పుడు చెప్పాడు, మా ఊర్లో వాళ్ళు అస్సలు చేయరు.
మీరు చేస్తానంటే అబ్బాయి కూడా ఉన్నాడు, చేస్తాడు, చేయడని నేను చెప్పాల.
అదే
అబ్బాయి చేపిస్తాడు, మీరుండి.
కాదు, ఇప్పుడు నేను మీకు ఏం చెప్తే మీకు ఇప్పుడు నమ్మకం కుదురుతుంది చెప్పండి. ఒక మాట లేలావా కాదు తల్లి, ఇప్పుడు పెద్దవా, ఇప్పుడు మీకు డెబ్బై పైనే ఉంటాయి, మీరు చెప్పింది విన్నా. నలభై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ఉండొచ్చు మీకు, మీరు చెప్పింది విన్నా. ఆవిడికి యాభై ఏళ్ళు పైన ఉండొచ్చు, ఆవిడ చెప్పింది విన్నా. తాత ఆయనకి ఎనభై ఏళ్ళు దగ్గరికి వస్తూ ఉన్నాయి, అన్నీ చెప్పిన, అన్నీ విన్నా, అందరినీ విన్నానా లేదా? మీరు ఈసారి మాకు ఒక్క అవకాశం ఇవ్వండి. పదమూడు రోజుల్లో ఏంటంటే పది రోజులు నిర్ణయం తీసుకోండి. నిర్ణయం తీసుకున్న తర్వాత మీరు చెప్పండి, పని జరగకపోతే తర్వాత మాట్లాడు. లేదు అనుకోండి, మేము కూడా ఇటు చేసామనుకోండి, మమ్మల్ని కూడా అదిగో తుంగలో రాసి పక్కన పడేసాను, సరేనా? నేను ఇంకెందుకంటే ఇంకా నేనేం దేవుణ్ణి కాదు తల్లి, నేనేం దేవుణ్ణి అయితే ఇదిగో నా గుండె చీల్చి నేను చూపించుండేవాడిని, ఇదిగో చూడండి అమ్మని. కాకపోతే నాకు ఓపిక ఉంది కాబట్టి ఓపికతో మీ సమస్యలు విన్నాను. ఈ సమస్యలన్నీ ఈసారి అంటే చేయించుకున్నాను. చేస్తారయ్యా, చేస్తారు, నేను అదే చెప్తా ఉండేది. ఒరే ఇంతసేపు మీరు మాట్లాడాలనా?
ఎందుకు
వాళ్ళు మాట్లాడిన దాంట్లో
తప్పులా
అడిగింది తప్పేంది మే?
అదే ఆయనకు చెప్పుకుంటున్నాను.
కరెక్టే కరెక్టే
నువ్వు అడగాల.
వాన వస్తే ముందే మొన్న ఎల్ల వస్తే ఆ దాన్ని బాగా
చెప్పేది ఏ బాధ వస్తే నాకు తెలిస్తే నేను ఏం చేయలేదు. ఒక నిమిషం వద్దు వద్దు, ఎన్నో వద్దు వద్దు వద్దు. ఏమొచ్చి నన్ను అడిగితే నా సొంత ఏదైనా చేసి నా వయసు ఎంత?
చెప్పు
నా వయసు ఎంత? ముప్పై సంవత్సరాలు.
చూస్తానే
వాళ్ళందరినీ నాకు చెప్పకూడదు. నేను వచ్చి పదేళ్ళు
ఈదుకు కూడా పోసేస్తున్నారు రోడ్లు.
చిన్న విషయం అక్క, నేను చెప్పేది పది సంవత్సరాలు నేను చెప్పేది
మాకు కనపడరా?
ఏమదా
మీ నాలుగేళ్ళ పోసేదా?
రెండు వేల పద్నాలుగు అన్నారు.
తప్పు కదా, తప్పు అది.
నిన్నగా మొన్న కూడా ఇక్కడికి వచ్చాడు.
గెలిచిన తర్వాత సర్పంచ్ వాళ్ళు అయ్యారు.
ఆయన వెంకట సుబ్బారెడ్డి వచ్చాడు.
ఏమన్నాడు ఆయన?
ఎవరు? వెంకట సుబ్బారెడ్డి.
నేను ఎన్ని నేనే కదా అన్నాడు. ఏం చేసిందని మాకు తెలుసు, ఈయన చేసిందని.
తీర్మానం సర్పంచ్ తీర్మానం వేయకుండా ఆపేశాడు అప్పుడు.
ఆయన చేసింది స్తంభాలు కూడా ఆయన శాంక్షన్ చేస్తే ఆయన వచ్చి నిలబడి నేను కదా అన్నాడు.
సరే, లాస్ట్ లో వన్ ఇయర్ చేస్తే లాస్ట్ మన గవర్నమెంట్
ఎంతసేపు ఉన్నాడు?
ఉన్నాడు ఒక రెండు మూడు గంటలు సేపు ఉన్నాడు.
తర్వాత వాళ్ళ గవర్నమెంట్ సరే, సర్పంచ్ మనం గెలిచాం.
అప్పుడు ఏ అంటే నేను ఏ నాకు తెలుసు, నేను పోయి చూడను ఇద్దరం ఆడకి.
మనం గెలిచిన తర్వాత నమ్ముతారు నమ్మరు.
అంటే ఏ నేను పోయి నిలబడతానే సార్, ఏం తెచ్చింది ఆయన అన్నా నేను.
ఈ రోజు మీరు శరణంలో ఇరవై ఇరవై లక్షలు Vemireddyprabhakarreddy మనకి ఇచ్చాడు.
స్వామి ఎందుకు బాగా గమ్ముగా ఉండు, నేను
రెండు వాటర్ ఇస్తే ప్రసన్న కుమార్ రెడ్డి వాళ్ళు TDP వాళ్ళు వాళ్ళకి ఈ బాకనా అని చెప్పి ఆపేశారు.
ఆడ పైకి కానీ కొట్టేస్తే వద్దాగా వేస్ట్ అయిపోద్ది, మూడు సార్లు మనల్ని మూడే మొదటి నుంచి కూడా ఎనిమిది బయటికి రాదు.
ఆ, చెప్పేది
మా చేతిలో లేదు అది.
గడప గడప తిరిగాడు కదా,
మా చేతిలో లేదు అది.
అదిగో ఆ అబ్బాయి ఉన్నాడు, అడుగు.
ఏ లెక్కలో వేసుకున్నా ఎనిమిదో వార్డు మనుషులు తిరిగే లేకనా ఎవరైనా వేసుకో.
అరుంధతి వాడికి ఒక ఐదు లక్షలు, బడి వెనక
చేద్దాం తాత, నేను చెప్తున్నా కదా.
అదయ్యా నమ్ముతున్నా అయిపోయింది. లాస్ట్ లో మంచోళ్ళు అని కూడా ఇల్లు కూడా వచ్చింది. నేను వార్తల్లో కూడా ఉంటుంటా.
అంతే కదా, నేను నేను చెప్పేది అదే తాత. ఇప్పుడు కాదు తాత, ఇప్పుడు ఒకరు ఇద్దరు ఒక పేట ఒక ఊరు చెప్తే ఒక రకం,
ఎన్ని దిగల్లో ఇట్లాంటివి చేసి
మనం ఏం చేస్తాం?
సరేనా? ఇంకొక నిమిషం అయ్యా, ఇంకొక నిమిషం, ఇంకొకటే ఒక లాస్ట్.
మా ఊరోళ్ళు నమ్మటంలే.
చేస్తాం చేస్తాం ఇంకొక ఇంకొక లాస్ట్ మాట, ఇంకొక లాస్ట్ మాట.
చేస్తాడు, చేయడని అవకాశం లేకుండా
సరే, ఆయన చెప్పినాడు కదా, చెప్పినాడు కదా, అది
ఉంటేనే కదా అవకాశం వస్తుందా?
ఇప్పుడు ఆయన లేకపోతే నేను రాలేను కదమ్మా, కరెక్టే కదా.
ఆయన చేయాల్సిందే.
ఆయనే తీసుకొచ్చినాడు నన్ను, ఆయనే తీసుకొచ్చినాడు నన్ను.
అవకాశం
ఇక్కడ ఊర్లో సమస్యలు ఉన్నాయి, మాట్లాడండి.
చేస్తా ఉంటాను పాపం.
ఇంకొక లాస్ట్ మాట తల్లి, ఎందుకంటే ఇంక నేను- ఎందుకంటే ఇంక నేనేం చెప్పాలో నాకు అర్థం కావట్లే.
ఆయన అప్పు తెచ్చో బాబు.
నిన్ను నాను నేను అమ్ముకోవడంలే, నేను అది చేస్తాను, ఆకాశం నీకు తీసుకొచ్చిస్తాను, నేను చెప్పడం ఒకటే చెప్పేది.
బాధ
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం. ఇప్పుడు మన నెల్లూరు కోవూరు కాన్స్టిట్యుయెన్సీలోనే ఈయన తీసుకున్న దత్తత తీసుకున్న ఊరు ఏందా?
వేగూరు కదా సార్.
ఆ ఊర్లో ఏంటంటే ప్రతిదీ చేసి ఇచ్చినాడు. ఇంకొక మాట చెప్తా తల్లి, ఇప్పుడు మనకు అవతల పక్క నుంచుకునేది ఎవరు? ఎంపీగా,
విజయసాయి విజయసాయి రెడ్డి.
కరెక్ట్ కదా. ఆయన సొంత ఊర్లోనే ఆయన వాటర్ ప్లాంట్ పెట్టలే ఇంతవరకు. అక్కడ కూడా నీళ్లు సమస్య, నీటి సమస్య అని చెప్పి గత ఏడు సంవత్సరాల క్రితం, మూడు నాలుగు సంవత్సరాల క్రితం, ఎన్నో సంవత్సరాల క్రితం ఆయన ఇవాళ ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఎంపీగా పోటీ చేస్తున్న చౌతలపాటు ప్రత్యర్థిగా ఆయన ఊర్లో కూడా ఈయన చేస్తున్నాడు. ఇంకెంతకంటే ఇంక నేను ఏం చెప్పేది? ఇంకా ఇప్పుడు మొట్టమొదటిసారిగా ప్రత్యక్ష రాజకీయాల్లోకి అడుగుపెట్టున్నాడు. ఇప్పుడు మొన్నటిదాకా ఆయన ప్రత్యక్ష రాజకీయాల్లో లేడు. రాజ్యసభ అంటే పెద్ద మనుషుల సంఘం సభ అది. దాంట్లో ఉంటే మీకు నెల్లూరు మీద పట్టు ఉండదు. అందుకని ఆయన చెప్తున్నాడు కదా, దానికి ఒక పరిధి ఉంటుంది, ఆ పరిధి దాటి వాళ్ళు సేవ చేయలేరు. ఈసారి ఏంటంటే లోక్సభలో పోటీ చేస్తున్నాడు పార్లమెంట్కి ఎంపీగా. ఎంపీగా పోటీ చేస్తే ఆయనకి ఇంకా ఎక్కువ పరిధి పరిధి పెరుగుతుంది. ఇప్పుడు డబ్బులు ధారాళంగా ఏంటంటే పైన కేంద్ర ప్రభుత్వం నుంచి మాట్లాడుకుని తెచ్చుకోగలరు.